కార్తీక పురాణం 8 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. 9వ అధ్యాయము స్వర్గ నరకాలు. యమభటులు విష్ణుదూతల్ని వారి యొక్క సంశయాలను అడిగి తీర్చుకుంటా.
9వ అధ్యాయము స్వర్గ నరకాలు. జనక మహారాజా, విష్ణులోకానికి బయలుదేరిన విష్ణుభటుల్ని యమభటులు వెంబడించి తమకు గల సంశయాన్ని నివృత్తి చేయవలసిందిగా వారిని అడిగారు. సమవర్తి దూతలారా, హరిహరుల నామస్మరణ యొక్క గొప్పతనం గురించి మీకు తెలియదా? అవసాన కాలంలో ఆ దేవదేవుని స్మరణ సర్వపాప సంహారం కదా. అందువలన మేము అజామిళును తీసుకువెళుతున్నాము అన్నారు. అయ్యలారా, అధర్మ ప్రవర్తన గల వ్యక్తి చేయు పాపకృత్యములకు తగిన దండన విధించవలెను కదా. మాతాపితరులను మన్నించని వారు, సాధు సజ్జనులను హింసించువారు, ధనధాన్యములు దోచుకునివారు, వ్యభిచరించువారు, పూజలు పునస్కారాలు చేయని వారు, అబద్ధాలతో మోసగించువారు, జంతువులను వేటాడి హింసించు క్రూరులు, సాటి వారిని తోటి వారిని మన్నించని వారు, దారి కాచి దోచుకునివారు, వీరంతా పాపాత్ములే కదా. ఈ పాపాత్ములంతా దండనార్హులే కదా. వీరిని దండించుటకు నరకలోకమును తీసుకొని పోవలెను కదా. కులభ్రష్టుడు, తల్లిదండ్రుల్ని మన్నించని వాడు, ధర్మాధర్మములు పాటించని వాడు, వావి వరుసలు పాటించని వాడు, వేటగాడు, పరమకిరాతకుడైన అజామిళుని మీరెలా వైకుంఠమునకు తీసుకుని పోచున్నారు అని యమభటులు విష్ణుదూతలను ప్రశ్నించారు. అయ్యలారా, సత్పురుషులు, పుణ్యకార్యములు చేయువారు, యజ్ఞయాగాదులు నిర్వహించేవారు, తల్లిదండ్రులు మన్నించేవారు, పెద్దలను గౌరవించేవారు, దానములు చేయువారు, వంచన చేయనివారు, సతీపతి ధర్మాన్ని మన్నించువారు, పశుపక్షాదులను ప్రేమించువారు, సంతర్పణలను పూజలు చేయువారు, ఆర్తులను ఆదుకొనివారు పుణ్యాత్ములు. స్వర్గములో వారికి చోటు ముక్తి కలుగును. ఎవరింట హరికథా కాలక్షేపాలు, భాగవత రామాయణ పారాయణలు జరుగుతుంటాయో, ఎవరింట పూజలు భజనలు వ్రతాలు జరుగుతుంటాయో అట్టి వారికి పుణ్యం వర్తిస్తుంది, వారికి పాపాలు అంటవు. ఎవరు పుణ్యక్షేత్రాలు దర్శిస్తారో, ఎవరు పుణ్యతీర్థాల స్నానమాడతారో అట్టివారు అధోలోకాలకు పోరు, ఉత్తమగతులను పొంది పుణ్యలోకాలను చేరుకుంటారు. అయ్యలారా, పాపపుణ్యాలకు సంబంధించిన ముఖ్యమైన విశేషాన్ని విన్నవిస్తాం వినండి. రుద్రాక్షలు ధరించినందువలన, డాంబికాలు పలికినందువలన, డంబాచారము వల్ల, శుష్కదానాలు పూజల వల్ల పుణ్యాత్ములు కాలేరు, పుణ్యగతులకు అర్హులు కారు. యుక్తాయుక్తులు గమనించకుండా, తామేమిటో తమ ప్రవర్తన ఏమిటో గమనించకుండా దుర్మార్గంగా నీతిమాలిన బతుకును వెళ్ళబుచ్చుకునేవారు తెలుసో తెలియకో వెక్కిరింతగాను హరిహర హరిహర సంకీర్తన చేసినా, అవసాన కాలంలో ఇష్టదేవతా స్మరణ చేసినా సమస్త పాపాలు తొలగి పునీతులవుతారు, దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు. అటువంటి వాడు అజామిలుడు. కులభ్రష్టుడైన, దుర్మార్గుడైన, క్రూరాత్ముడైన, దయాదాక్షిణ్యము శీలము లేనివాడైన తన కొడుకుకు మహావిష్ణువు పేరు పెట్టి సదా నారాయణ నారాయణ అని పిలుస్తూ అవసాన కాలం నారాయణ అని ఎలుగెత్తి పిలిచి నన్ను కాపాడు అని వేడుకున్నాడు. ఆ కారణం వల్ల సమస్త దోషాలు తొలగి శ్రీహరి కృపకు పాత్రుడయ్యాడు. ఆపన్న శరణ్యుని శరణు కోరిన వాడయ్యాడు, ముక్తికి అర్హుడయ్యాడు. కనుకనే మా వెంట వైకుంఠానికి తీసుకువెళుతున్నామని పలికి అజామిలుని వెంట తీసుకుని నిష్క్రమించారు హరిదూతలు. స్వర్గ నరకాల అధ్యాయము కార్తీక పురాణం 9వ రోజు పారాయణం సమాప్తం.